బోధ్యా పత్తి అంటాము, అంటే మన పత్తి మిరపలో పారారికి తోలినట్టే. నేనైతే ఇప్పుడు ట్రాక్టర్తో తీస్తారు. సాలుకు సాలు గ్యాప్ అంటే ఈ సాలుకు ఈ సాలు గ్యాప్ అయితే ఇట్లా చూసుకుంటే మూడు జానాలు ఉంది. అంటే ఒక జాన యావరేజ్ ఏడు సెంటీమీటర్లు అనుకున్నా, మూడు అంటే చూసుకోండి. ఒకటేసారి మూడు సార్లు తీసేది ఉంది, రెండు సార్లు తీసేది కూడా ఉంది. రెండు సార్లు తీసుకుండొచ్చు. ఇప్పుడు మూడో సార్లు చూపిస్తాం. ఇలా అన్ని చివర్లో తీసుకున్నాక కింద అడ్డంగా ఇలా పెడతారు. అడ్డంగా ఎందుకంటే నీళ్ళు అనేవి కింద మట్టి కొట్టుకోకుండా దానికి. ట్రాక్టర్ చూడవచ్చు. అండ్ రైతు అయితే మూడుదే చేసాడు. ఇవి ఈ రేకులేమో ట్రాక్టర్ ఉంటాయి కదా, ట్రాక్టర్ మా బాడీకి వెనకాల ఉంటాయి కదా డోర్లో, ఆ డోర్ సంబంధించిన ప్లేట్ అంట. ఇప్పుడు ఒక పంట నుంచి రెండో పంటకి దగ్గర దగ్గర యాభై సెంటీమీటర్ల గ్యాప్ ఉంచినారు. సో ఇందులో గింజలు పెట్టుకోవచ్చు అనమాట. ఇక అంటే గడ్డ మీద గింజలు పెట్టాలి. నాలుగు పెడితే మొక్కజొన్నలు కూడా వాడుకోవచ్చు అని రైతు అంటున్నారు. ప్రజెంట్ అయితే కొంచెం ఈజీ అవుతుంది. దీన్ని పాడు చేసే అవసరం ఉండదు. గడ్డి మందు అంటే సాలో కొట్టుకోవచ్చు అంట. అంటే మన ట్రాక్టర్ ఉంటుంది కదా, గొర్రె సెట్ ఫ్రేమ్ ఫ్రేమ్ వెడల్పును బట్టి మూడు నాలుగు పెట్టుకోవడం చేసుకోవచ్చు. సో ఇట్లా కింద వెడల్పు ఎందుకంటే మట్టి ఇట్లా ఉన్నా కొట్టుకోపోకుండా ఉండేదానికి ఇలా అడ్డంగా వస్తాయి. ఇట్లా కూడా మళ్ళీ గింజలు పెడతారు. ఇట్లా సాలు మధ్యలో ఇక్కడ కరెక్ట్ గడ్డ మీద పెట్టాలి. సో ఇట్లా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఎక్కువ వర్షం పడ కొట్టుకోపోకుండా ఉంటుంది అనమాట అనుకూలంగానే. దీనితో కొంతవరకు అయితే ఖర్చు తగ్గింది అంటున్నారు. పాడేసి చెట్లు పెట్టేంత అవసరం ఉండదు, ఎక్కువ వర్షం పడ్డా పర్లేదు అంటున్నారు. బాడవ లాంటి దాంట్లో కూడా ఈ పద్ధతి ప్రకారం పత్తి మిర్చి పెట్టుకోవచ్చు. ఇలాంటి పద్ధతి మనం మిర్చి పేపర్ తోటలో కూడా వాడుతూ ఉంటాము. చివరికి సాల్ అడ్జస్ట్మెంట్ని బట్టి ఎండికి తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ట్రాక్టర్ డ్రైవర్ చివరి రెండు సార్లు వస్తే ఒక సాల్ ఏమో ఆల్రెడీ పాత సార్లు తిప్పుతున్నారు. సో ఇది సో ఇలా ఫిట్ చేసుకున్నారు. వాళ్ళు పాత గొర్రె సెట్కే ఆ రేకులు ఫిట్ చేసుకున్నారు కాబట్టి రెండు వేల నుంచి మూడు వేల మధ్యలో ఆ ఓన్లీ ఆ రేకులు ఫిట్టింగ్ అవుతుంది అంటున్నారు. మనం వాళ్ళు మన పాత గొర్రె సెట్లు ఉంటాయి కాబట్టి మూడు వేల లోపు అయితే రిపేర్ చేయించుకొని అది ఫిట్ చేసుకోవచ్చు అంట. ఇది ఒక రైతు తన మాటలు చెప్పిన మాట. సో వీటిలో కావాలంటే నీళ్ళు కూడా కట్టుకోవచ్చు, అంటే నల్ల రూపంలో డైరెక్ట్ కాలువ రూపంలో వదులుకోవచ్చు. అండ్ మరీ బాడువ అయితే మాత్రం కొంచెం వెడల్పు ఎక్కువ పెట్టి పెద్ద సాలు తీస్తారు, సింగిల్ రెండు అవుతుంది. దీంతో చాలా వరకు అయితే ఖర్చు పెట్టుబడి తగ్గుతుంది అని అయితే అంటున్నారు. ఎకరానికి పదిహేను వందలు ఇదంతా గుంజినందుకు ట్రాక్టర్ కిరాయి అంట. సో ఇది పరిస్థితి. మరి పచ్చి బాడవ ఎక్కువ వరద వస్తుంది అనుకున్నప్పుడు పొలాలలో మన పత్తి గిట్ల పెట్టేటప్పుడు పంట మార్పిడిలో ఇలాంటి పద్ధతిలో పెట్టాలనుకుంటే మాత్రం ఈ గడ్డలు పెద్దవి పెట్టుకోవాలి. పెద్ద గడ్డలు చేస్తారు. అంటే ఒకటిసారి రెండు రెండు సార్లు వస్తాయి. ఇది నార్మల్గా అయితే మూడు సార్లు వాడుకోవచ్చు.